Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా కూడా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి మనం మేడారం జాతర గురించి చెప్పబోతున్నాము. మేడారం జాతర ఇప్పుడు మనకి January twenty eight, twenty nine, thirty, thirty one ఈ ఫోర్ డేస్ మేడారం జాతర జరగబోతుంది కదా. ఈ ఈ జాతరకి చాలామంది భక్తులు లక్షల్లో వస్తారు. మన తెలంగాణలో కుంభమేళ చెప్పవచ్చు ఈ మేడారం జాతరని. అంటే మన భారతదేశంలో కుంభమేళ తర్వాత ఆ స్థాయిలో భక్తులు ఈ మేడారం జాతరకు వస్తారు. అందుకోసమే మేడారం జాతరని తెలంగాణ కుంభమేళ అని కూడా చెప్పవచ్చు. అందుకే నేను అంటున్నాను, ఈ మహాజాతర ఆసియాలోని అతిపెద్ద ఆదివాసుల జాతర. ఈ మేడారం ఎక్కడ ఉంది అంటే ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అనే ప్రాంతంలో ఈ మేడారం జాతర జరుగుతుంది. మేడారం జాతర ఇది ఆదివాసుల సాంప్రదాయాలు, కళా నైపుణ్యం మొత్తం కనిపిస్తాయి మనకు ఆ జాతరలో. ఇది మేడారం ప్రత్యేకతని మనం మాటల్లో చెప్పలేము. మీరు ఒక్కసారి ఆ మేడారంకి వచ్చి ఆ తల్లులను దర్శనం చేసుకుంటే మీకే తెలుస్తుంది. ఇది ఓన్లీ గిరిజనులకు మాత్రమే కాదు, మన నార్మల్ పీపుల్ కూడా ఆ తల్లులను దర్శించుకుంటారు. ఎందుకంటే అది ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉంటుంది. ఆ సమ్మక్క సారక్కను దర్శించుకున్న వారికి ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. అది ఎప్పటి ఈ జాతర రెండేళ్ళకు ఒకసారి వస్తుంది. మనకి జాతర ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఏమి కోరుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. సో ప్రతి ఒక్కరు ఒక మన రెండు తెలుగు రాష్ట్రాల వారు మాత్రమే కాదు, వేరే కంట్రీ నుంచి కూడా వస్తారు, వేరే స్టేట్ నుంచి కూడా ఈ మేడారం జాతరకు వస్తుంటారు. అంత మహిమ గల సమ్మక్క సారక్క జాతర ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. ఇప్పుడు తొందరలోనే దగ్గర పడ్డది కాబట్టి ఇంకా చాలామంది భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు మేడారంలో. ఎక్కడ చూసినా భక్తులు సందడి, మాటలు చెప్పలేము. ఒక్కసారి అక్కడ ఆ మేడారం దర్శిస్తేనే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది మేడారం జాతర నైపుణ్యం అసలు ఎలా ఉంటుంది, మేడారంకి మనం ఎందుకు వెళ్ళాలి, ఏమి తెలుసుకోవాలి. ఆ సమ్మక్క సారక్క తల్లుల నుంచి ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతుంది. ఇంకా ఒకప్పటిలాగా లేదు ఇప్పుడు మేడారం జాతర. ఒకప్పుడు మామూలుగా ఉండేది, ఇప్పుడు చాలా కొత్తగా చాలా చేంజెస్ వచ్చాయి. రూపురేఖలు మొత్తం మారిపోయాయి. ఈ ఇయర్ కొత్తగా గద్దెలు కట్టారు. చాలా బాగుంది మేడారం జాతర. మీరు కూడా చూడండి, ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూసేయండి ఆలస్యం కాకుండా.
ఇదిగోండి, ఇదే అండి మేడారం. మేడారంలో ఇలా ఉంటుందన్నమాట. వీడియోలో చూపించినట్లుగా మన మేడారంకి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. వాళ్ళ ఓన్ వెహికల్స్లో వస్తుంటారు. కార్లలో, ఆటోలు, ట్రక్కులలో వస్తుంటారు. అక్కడ స్టే చేయడానికి గుడారాల్లో ఏర్పాటు కూడా చేశారు. కొత్తగా కట్టిన గద్దెలు ఇవేనండి. మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు సీఎం వచ్చేసి కొత్తగా కట్టిన గద్దెలకి ఓపెనింగ్ చేశారు. చాలా బాగుంది అసలుకి. ఎంత బాగుందంటే అంత బాగుంది ఈసారి ఈ మేడారం. చాలా కొత్త, అన్నీ కొత్తగా, అసలుకి పాత అసలు ఏమి లేవు, అన్నీ కొత్తగా ఏర్పాటు చేశారు. కొత్తగా అనిపిస్తుంది. చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా భక్తులు ఎంత రద్దీగా ఉన్నారని అంత రద్దీ. ఇంకా జాతర జరగనే లేదు, ఇంకా అప్పుడే జాతర టైంలో కదా ఎలా భక్తులు వస్తుంటారో అలా వచ్చారు. ఇదేనండి సమ్మక్క సారక్క తల్లులు. మనం భక్తులు వెళ్ళాల్సింది ఇక్కడికే. మనం ముందుగా మనం జంపన్న వాగులో స్నానం చేసిన తర్వాత సమ్మక్క సారక్క తల్లుల గద్దెల దగ్గరికి వెళ్ళి భక్తులు అక్కడ వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ భక్తులు కొంగు బంగారంగా కొలుచుకునే బెల్లంని సమ్మక్క సారక్క తల్లులకు అందిస్తారు. ఆ బెల్లాన్ని బంగారంగా కొలుచుకునే సంప్రదాయం మన తెలుగు వాళ్ళకు ఉంది. మాది గిరిజన సంప్రదాయము. చాలామంది వస్తుంటారు, రాజకీయ నాయకులు వస్తుంటారు, చాలామంది వస్తుంటారు. ఇక్కడ మేడారం జాతరలో ఎక్కడ చూసినా ఆ అమ్మవార్ల పూనకాలు, కోలాహలం, సందడి అంత ఇంత ఉండదు. ఆ అమ్మవార్లకి బంగారంతో పాటు మేకలు, యాటల్ని కోస్తారు, కోళ్ళను కోస్తారు. అక్కడ ఎక్కడ చూసినా గిరిజన సంప్రదాయం కనిపిస్తుంది. మనం వేరే వేరే క్షేత్రంకి వెళ్ళి దర్శించడం చేసుకున్నప్పుడు మనకి డబ్బులు తీసుకుంటే ఏదైనా క్యూ లైన్లు పాటించాలన్నా, ఏదైనా తొందరగా వెళ్ళాలన్నా డబ్బులు తీసుకుంటారు. కానీ ఇక్కడ మేడారంలో స్పెషాలిటీ ఏంటిదంటే అసలు డబ్బులు ఇట్లా ఏమి తీసుకో, చాలా ఫ్రీ దర్శనం అన్నమాట. చాలా మంచిగా ఉంటుంది. చాలా మం ఎక్కడ చూసినా ఆ భక్తుల సందడి కనిపిస్తుంది. మన సాంప్రదాయాలు కనిపిస్తాయి. గిరిజన సాంప్రదాయం ఎంత బాగుందంటే అంత బాగుంటాయి. ఇక్కడ కొంతమంది ఏమి కోరికలు కోరుకున్నారో ఆ మొక్కులు చెల్లించుకుంటారు, తలనీలాలు సమర్పిస్తారు. ఈసారి జాతర నాలుగు రోజులు అంటే జనవరి ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ జరుగుతుంది. ఫోర్ డేస్ జరుగుతుంది కదా. ఫోర్ డేస్ కన్నా ముందు ఒక ఫిఫ్టీన్ వన్ మంత్ ముందు నుంచే భక్తులు వస్తుంటారు. చా ఇప్పటికే ఫుల్ మంది జనాలు వస్తున్నారు. చూసారు కదా జాతర టైంలో ఎలా ఉంటారో అలా ఉంది. ఇంక ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా జాతర టైంలో ఏ రకంగా ఉంటారో భక్తులు చూ చూడండి మీరు. కొత్తగా రూపుదిద్దుకున్న మేడారం జాతర ఇదేనండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తిగా అవుతున్నాయి. మనము జంపన్న వాగులో స్నానం చేయడానికి అక్కడ వాగులో వెళ్ళి స్నానం చేయడం ఇబ్బందికరంగా ఉండే పక్కన ట్యాప్స్ కూడా ఉంటాయి. ఆ ట్యాప్ దగ్గర వెళ్ళి స్నానం చేయవచ్చు. లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా మంచిగా కట్టారు. చాలా బాగున్నాయి. మీకు అంతా ఇంకా నీట్గా ఉంటే రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ మేడారంకి వెళ్ళండి, ఆ సమ్మక్క సారక్క తల్లుల ఆశీర్వాదం తీసుకోండి. చాలా మంచి పవర్ఫుల్ అన్నమాట.
ప్రతి ఒక్కరి వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మెయిన్గా ఈ మేడారం జాతరలో కోయదొరలు ఉంటారు చాలామంది. మెయిన్గా ఈ కోయదొరలు అంటే వాళ్ళు అక్కడ స్టే చేసిన వాళ్ళ దగ్గరకు వచ్చి కొంచెం చెప్ వాళ్ళు అడవి ఆదివాసులు కదా, వాళ్ళకి తెలియనిదంటూ ఏముండదు. వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేవన్నీ కరెక్టే అవుతాయి కొంతమందికి. ప్రతి ఒక్కరు కూడా ఈ జాతరని విజిట్ చేయండి. ఆ అమ్మవార్ల పూనకాలు వస్తుంటే మామూలుగా కాదు, చూడాలనిపిస్తూనే ఉంటుంది అసలుగా, అట్లా ఉంటుంది. ఇంకా నా భక్తులు కిటకిట డే టైంలో అయితే కిటకిట రష్ ఉంటుంది అసలుకి. ఎంత అంటే అంత రష్ ఉంటుంది. నైట్ టైంలో అసలుకి రా ఎక్కువ ఉంటుంది. నైట్ టైం వ్యూ కూడా చూపిస్తాను చూడండి. ఎందుకంటే దూరం నుంచి వస్తారు కాబట్టి అక్కడ చాలామంది వండుకొని తింటారు. అది మొత్తం అడవి ఏరియా. మామూలుగా మన ఏదైనా అడవిలో చెట్లు పొదలు ఉంటే పాములు వస్తాయి కదా, కానీ అంత పెద్ద అడవిలో అయినా కానీ అంత వండుకొని తినగానే ఎవ్వరికి ఏమి కాదు, ఏమి హామ్ జరగదు. అంత పవర్ఫుల్ అన్నమాట. మీకే అర్థమవుతుంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి మేడారంని. మనం మామూలుగా బెల్లంని బయట పెడితే చీమలు పడతాయి కదా, అదే సమ్మక్క సారక్క తల్లికి పెట్టిన బంగారాన్ని బయట పెడితే అసలు చీమలే పడవు. అక్కడే ఆ తల్లుల మహిమ ఏంటో కనిపిస్తుంది. నైట్ టైంలో వ్యూ ఇలా ఉంటుంది అనమాట. నైట్ టైంలో ఎవరు వెళ్ళి విజిట్ చేయరు. అప్పుడు ఎవరైనా ఆ చుట్టుపక్కల దగ్గర ఉంటారు, నైట్ టైంలో అలా వెళ్ళి అలా వస్తారు. ఎందుకంటే డే టైంలో భక్తులు ఎక్కువ మంది ఉంటారు కదా, సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం రష్ ఉంటుంది. అది కొంచెం చుట్టుపక్కల ఒక టూ కిలోమీటర్స్ ఉన్న వాళ్ళు నైట్ టైంలో వచ్చి అట్లా మొక్కుకొని వెళుతూ ఉంటారు. మాకు కూడా మాది మేడారం దగ్గర కాబట్టి మేము చాలాసార్లు వెళ్ళేసి వచ్చాము. ఈ జాతర నాలుగు రోజులు జరుగుతుంది. ఆదివాసుల మహా జాతర, గిరిజనుల జాతర సంప్రదాయాలు కనిపిస్తాయి ఎక్కడ చూసినా. రీసెంట్గా కొత్తగా గిరిజనులు డ్యాన్స్ పిక్ ఉంటాయి కదా, అవి కూడా కట్టారు. మేము కూడా తీసుకున్నాము ఆ పిక్స్, చూసేయండి. ఇవన్నీ అక్కడ కనిపిస్తుంది, అక్కడే కనిపిస్తుంది వాళ్ళ సాంప్రదాయాలు, గిరిజనుల సాంప్రదాయాలు, వాళ్ళ సందడి ఎలా ఉంటుంది, జాతర మహిమ అన్నీ ఈ పిక్చర్లోనే కనిపిస్తాయి. Thank you for watching video. Okay అండి, bye, see next video.